Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథతో మేము ముందుకు రావడం జరుగుతుంది. సినిమా అనేది ఒక అపూర్వమైన మరియు కేవలం వినోదం మాత్రమే కాకుండా అది మనసులను మాయ చేసే మంత్రం, మన ఊహాశక్తిని విస్తరించే అద్భుతం. అలాంటి అద్భుతాన్ని మనకు అందించి చిత్రరాజ్యం పాతాళ భైరవి. మరి ఇది కేవలం ఒక సినిమా కథనే కాదు, కాలం తలిచినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ గుర్తుకొచ్చే ఒక కల్పనా లోకాన్ని అనుభవించబోతూనే ఉన్నాం. మీ అందరితో మరి ఈ ప్రయాణాన్ని ఎంతవరకు మనం కొనసాగిస్తూ మీరు మా ఛానల్ని అనేక రకాలుగా మీరు ఆదరిస్తూ ఉన్నందుకు మీకు ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈరోజు ఈ సినిమాని మీకు పరిచయం చేస్తున్నాం. పాతాళ భైరవి అనే సినిమా 1951లో విడుదలై అత్యంత ప్రజాదరణ పొందిన జానపద చిత్ర రాజమం. ఎన్టీఆర్ గారి యుక్త వయస్సు, ప్రతిభ, నేపాలీ మాంత్రికునిగా ఎస్వి రంగారావు గారి నటనా చాతుర్యము, కేవీ రెడ్డి గారి దర్శకత్వం, పింగళి నాగేంద్రరావు గారి సంభాషణలు, ఘంటసాల మాస్టర్ గారి పాటలు దీనిలో చరిత్రలో చిరస్థాయిగా నిలిచాయి. అప్పట్లో 28 కేంద్రాల్లో శతదినోత్సవం పూర్తి చేసుకున్న సినిమా ఇది. తమిళంలో కూడా ఇది విడుదలవటం జరిగింది. మదిర సుబ్బన్న దీక్షితులు రాసిన కాశీ మజిలి కథల్లోని ఒక కథ, అల్లావుద్దీన్ అద్భుత దీప కథ, బాలనాగమ్మ మొదలైన ప్రజాదరణ పొందిన కథల ఆధారంగా ఈ సినిమా కథని అల్లుకున్నారు. నటీనటుల ఎంపిక. ప్రారంభంలో దర్శకుడు శ్రీ కేవీ రెడ్డి ప్రధాన పాత్ర కోసం అక్కినేని నాగేశ్వరరావును అనుకున్నారు. తరువాత ఆయన రాజారెడ్డిని హీరోగా ఎంపిక చేయాలని భావించారు. కానీ చివరి నిమిషంలో ఆయనను ఎన్టీఆర్తో మరి మార్చారు. ఎన్టీఆర్తో ఈ సినిమా తీయాలని నిశ్చయానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రామారావు గారు 1949లో వచ్చిన మనదేశం చిత్రంలో ఒక చిన్న పాత్ర ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. చివరికి రామారావు గారు సంసారం 1950 సినిమా సెట్లో రెడ్డిని కలిసినప్పుడు ఆయన ప్రతిభ చూసి ప్రభావితుడై విజయవాహిని స్టూడియోస్తో ఉన్న 4 సినిమాల ఒప్పందం భాగంగా చిత్రానికి సంతకం చేశారు. ఈ సినిమాతో రామారావు గారు ఒకేసారి 2 భాషల్లో నటించిన మొదటి నటుడిగా నిలవటం మనం ప్రత్యేకత. ముఖ్యమైన ప్రతినాయకుడి పాత్రకు మొదట ముక్కాములను పరిగణించారు. కానీ రామారావును కథానాయకుడిగా తీసుకున్న తరువాత ఒక నిర్దిష్టమైన ఇమేజ్ లేని నటుడిని కోరుతూ కేవీ రెడ్డి గారు ఎస్వి రంగారావును ఎంపిక చేశారు. రంగారావు గారు ధరించిన వస్త్రధారణ ఒక షేక్స్పియర్ ప్రతినాయకుడి రూపాన్ని పోలి ఉండేది. అలాగే ఆయన ఉపయోగించిన ప్రసిద్ధ పదబంధం సాహసం చేయరా డింబక ఆయనకు స్ఫూర్తి షేక్స్పియర్ రాసిన the merchant of Venice నాటకంలోని ప్రతినాయకుడు షైలాక్ పాత్ర నుండి వచ్చింది. ఆ పాత్రను ఆయన స్టేజ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు పోషించారు. 1945లో విజయ ప్రొడక్షన్స్లో చేరిన ముత్తుతాత పితాంబరం రంగారావు గారు 105 ఏళ్ల వృద్ధుడిలా కనిపించేలా మేకప్ సాయంతో రూపకల్పనలో సహాయపడ్డారు. ఈ సినిమాలో మరి నటినటులు అనేక మంది మరి నటించారండి. వాటిలో మరి నటరత్న డాక్టర్ ఎన్టీ రామారావు గారు తోటరాముడిగా ఆయన, ఎస్వి రంగారావు గారు నేపాలీ మాంత్రికుడిగాను, సిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉజ్జయిని రాజుగాను, రేలంగి గారు సూరసేనగాను, వల్లూరి బాలకృష్ణ గారు అంజిగాను, పద్మనాభం గారు సదజపగాను, అది కె మాలతి గారు ఇందుమతిగాను, టీజీ కమలాదేవి గారు వీరకథ ప్రదర్శకురాలుగాను, హేమ లతారావు గారు ఇందుమతి తల్లిగాను, గిరిజ పాతాళ భైరవిగాను, సురభి కమలాబాయి గారు కాంతమ్మగాను, కృష్ణకుమారి గారు రాముడిని మాంత్రికుడి దుష్టయత్నాలను గురించి హెచ్చరించే స్త్రీ, నిస్సంకర సావిత్రి గారు రానంటే రానే రాను పాటలో నర్తకిగా నటించడం జరిగింది. కథ పాతాళ భైరవి. ఉజ్జయిని రాజ్యంలో ఒక తోటలో పనిచేసే ముసలమ్మ కొడుకు తోటరాముడు అంటే ఎన్టీ రామారావు గారు సాహస కార్యాలంటే అమితమైన ఆసక్తి ఉన్న యువకుడు. అతని సహాయకుడు అంజి. రాజకుమార్తె ఇందుమతి మాలతి అప్పుడప్పుడు ఆ ఉద్యానవనాన్ని సందర్శిస్తూ ఉంటుంది. ఆ సమయంలో తోటరాముడు ఆమెను చూసి ప్రేమలో పడతాడు. రాణిగారి తమ్ముడు దౌర్జన్యాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఒకసారి పాము బారి నుండి ఆమెను కాపాడటం చూసి రాజకుమార్తె కూడా రాముడిపై మనసు మళ్లిస్తుంది. కానీ రాజకుమార్తె జాతకం ప్రకారం ఆమెకు బంధు వియోగం ఉందని జ్యోతిష్కులు చెబుతారు. అందువల్ల రాజు ఆమెను అంతఃపురం దాటి బయటకు వెళ్ళనీయుడు. రహస్యంగా కోటలోకి ప్రవేశించి రాజకుమార్తెను కలిసిన రాముడిని రాజభటులు పట్టుకుంటారు. కోపంతో రాజు మరుసటి రోజు ఉరితీయమని ఆజ్ఞాపిస్తాడు. అయితే ఆ రాత్రి రాజకుమార్తె దొంగచాటుగా అతన్ని కలుసుకోవడానికి వెళ్ళటంతో రాజు తన కూతురి మనసును అర్థం చేసుకుని రాముడిని మరి ఆ తక్కువ స్థితిని గుర్తు చేసి బుద్ధిగా నడుచుకోవాలని హెచ్చరించి విడిచిపెట్టడం జరుగుతుంది. రాజకుమార్తెను పెళ్ళాడాలంటే సంపూర్ణ సంపదలను సంపాదించమని రాజు షరతు పెడతాడు. దీనికోసం రాముడు నేపాలీ మాంత్రికుడు ఎస్వి రంగారావు గారి ఆశ్రయం పొందుతాడు. ఆ మాంత్రికుడు అసలు ఉద్దేశం పాతాళ భైరవి శక్తికి ఒక ధైర్యవంతుడిని బలి చేయడం ద్వారా సర్వలోకాధిపత్యం పొందటం, రాముడిని తన బలి పశువుగా ఎన్నుకోవటం జరుగుతుంది. రాముడు మాంత్రికుడు చెప్పిన పలు సాహస కార్యాలను చేస్తాడు. చివరికి అతని అసలు ఉద్దేశాన్ని తెలుసుకుని అడ్డదారిలో మాంత్రికుడిని బలి ఇచ్చి పాతాళ భైరవి అనుగ్రహం పొందుతాడు. తన సంపద వైభవాన్ని రాజుకు చూపి రాకుమార్తెను పెళ్ళాడే అర్హత సంపాదిస్తాడు. రాజు సంతోషంతో కూతురిని రాముడికి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తాడు. కానీ అప్పటి వరకే మాంత్రికుడు శిష్యుడు సదాజప మాయాదర్పణం ద్వారా తన గురువు పాతాళ భైరవి గుహలో చనిపోయి ఉన్నాడని గమనించి సంజీవని మూలికలతో తిరిగి బ్రతికిస్తాడు. ఈలోగా రాజుగారి బావమరిది రాజకుమార్తెపై ఆశలు పెట్టుకున్నవాడు తనకు పెళ్లి కాదని నిరాశతో ఆత్మహత్య చేసుకోవాలనే సమయంలో మాంత్రికుడు ప్రత్యక్షమై తాను చెప్పినట్లు చేస్తే రాకుమార్తెను పొందుతావని మాట ఇస్తాడు. రాముడి పూజా మందిరంలో ఉన్న పాతాళ భైరవి శక్తిని తెచ్చిమ్మని ఆజ్ఞాపిస్తాడు. అతని సహాయంతో మాంత్రికుడు శక్తిని సంపాదించి రాముడి సంపద అంతా మాయమవుతుంది. పెళ్లిపీటలపై నుండి రాకుమార్తెను అపహరించి వెళ్తాడు. మళ్ళీ నిరుపేదై రాముడు తన ప్రేమను తిరిగి పొందటానికి అంజితో కలిసి మాంత్రికుని వెతుక్కుంటాడు. రాజకుమార్తెను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని మాంత్రికుడు ప్రయత్నిస్తాడు. కానీ ఆమె మాత్రం రాముడిని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోనని ధైర్యంగా చెప్తుంది. ఆగ్రహంతో మాంత్రికుడు రాముడిని పట్టుకుని ఆమె ఒప్పుకోకపోతే ఆ దేవికి బలి చేస్తానని బెదిరిస్తాడు. ఇక ఇప్పుడు అంజి మాయాసాలువ పాదరక్షకుల కోసం పోట్లాడుతున్న ఇద్దరు రాక్షసుల దగ్గర నుండి వాటిని తెలివిగా చేజెక్కించుకుంటాడు. ఆ శక్తుల సహాయంతో రాముడు బంధించబడిన గుహను చేరుకుంటాడు. సాలువ ద్వారా అదృశ్యమైపోయి రాముడిని విడిపిస్తాడు. ఈలోగా మంత్రవశానికి చిక్కి ఆత్మహత్య చేసుకోవాలని వజ్రపు ఉంగరాన్ని తాగబోతున్న రాజకుమార్తెను రాముడు కాపాడతాడు. మరోవైపు అంజి సదాజపను స్పృహ తప్పించి అతని వేషంలో మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి అతని గడ్డం అంటే మంత్రశక్తి మూలం తొలగింపు చేస్తాడు. ఇప్పుడు శక్తులని కోల్పోయిన మాంత్రికుడిని రాముడు యుద్ధంలో ఓడిస్తాడు. అంజి తెలివిగా పాతాళ భైరవిని స్వాధీనం చేసుకుని మహాలుతో సహా వారందరినీ ఉజ్జయినికి తీసుకురమ్మని ప్రార్థిస్తాడు. చివరగా మాంత్రికుడు దుష్ట పరంపర అంతమై రాముడు రాజకుమార్తెను పెళ్లి చేసుకుని విజయోత్సవంగా కథ ముగుస్తుంది. మరి డెవలప్మెంట్ చిత్రానికి సంబంధించినటువంటి అనువాదం.
షావుకారు 1900 ఆ సినిమాతో తమ నిర్మాతలుగా అరంగేట్రం చేసిన నాగిరెడ్డి మరియు చక్రపాణి విజయ ప్రొడక్షన్స్ అదే సంవత్సరంలో దర్శకుడు కెవి రెడ్డిని ఒక జానపద కథా చిత్రాన్ని తీయమని సంతకం చేయించారు. ఆ సినిమా పాతాళ భైరవి. ఈ చిత్రం మదిర సుబ్బన్న దీక్షితులు రాసిన కాశీ మజిలీ కథలలోని ఒక కథ ఆధారంగా రూపొందించబడింది. కథను పింగళి నాగేంద్రరావు గారు స్వీకరించి చిత్రకథగా మార్చారు. ఆయనే చిత్రానికి కథ రాశారు. కమలాకర కామేశ్వరరావు గారు మరియు కేవి రెడ్డి గారు కలిసి స్క్రీన్ ప్లే చేసి మరియు పింగళి అలాడిన్ కథ నుండి ప్రేరణ పొందారు. పాతాళ భైరవి ద్విభాషా చిత్రంగా తెలుగుతో పాటుగా తమిళంలోనూ ఒకేసారి తీయటం జరిగింది. రెండు వెర్షన్లకు కూడా ఒకే టైటిల్ను వాడారు. తమిళంలో సంభాషణలను తంజావూరు రామయ్య దాస్ రాశారు. ఈ చిత్రానికి టి ప్రకాశ్రావు ఆ తరువాత పల్లెటూరు 1952లో దర్శకుడిగా పరిచయం అయ్యారు. సహాయ దర్శకుడిగా పనిచేయడం జరిగింది. కళా తపస్వి శ్రీ కె విశ్వనాథ్ గారు కూడా ఈ చిత్ర బృందంలో సహాయ దర్శకుడిగా చేరారు. చిత్ర యాక్షన్ కోరియోగ్రఫీని కె రాఘవ నిర్వహించారు. సినిమాటోగ్రఫీకి మార్కస్ బర్టెర్లేను ఎంపిక చేశారు. ఎడిటింగ్ పనిని సిపి జంబులింగం మరియు ఎంఎస్ మణి చేశారు. చిత్ర ఆర్ట్ డైరెక్టర్లుగా మాధవపెద్ది గోఖలే మరియు కళాధర్ పనిచేశారు. చిత్రానికి సంగీతాన్ని ఘంటసాల గారు సమకూర్చారు. మరి చిత్రంలో ఉన్నటువంటి విశేషాలు: తోటరాముడు పాత్రకు అక్కినేని నాగేశ్వరరావును, మాంత్రికుడు పాత్రకు ముక్కామలను కేవీ రెడ్డి గారు తీసుకుందామని అనుకున్నారు. కానీ నాగిరెడ్డి చక్రపాణిల సూచనను మన్నించి కేవీ ఓసారి ఎన్టీ రామారావును పరిశీలించడం, అతను చూడటానికి వచ్చినప్పుడే టెన్నిస్ మ్యాచ్ ఆడుతున్న రామారావు 2 పాయింట్లు కోల్పోవడంతో కోపగించి బ్యాట్ను బలంగా పట్టుకుని బంతి విసిరి కొట్టడంతో ఓ విధమైన జానపద నాయక లక్షణం కనిపించడంతో అతన్నే హీరోగా తీసుకున్నాడు. కేవీ రెడ్డి గారు మరి హీరోగా పెద్ద ఇమేజ్ లేని నటుడిని తీసుకోవడంతో ప్రతి నాయకుడు కూడా ప్రఖ్యాతుడైన ముక్కామల కాకుండా కొత్తవాడు అయి ఉంటే మంచిదని ఎస్వి రంగారావుని తీసుకోవడం జరిగింది. 1952 జనవరిలో భారతదేశంలోని గోవాలో జరిగిన తొలి భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో దక్షిణ భారతదేశం నుంచి ప్రాతినిధ్యం పొందిన ఏకైక చిత్రం పాతాళ భైరవే. భారతీయ సినిమా శతాబ్ది సందర్భంగా ఏప్రిల్ 2013లో CNIBN ప్రకటించిన భారతదేశపు అత్యుత్తమ 100 చిత్రాలలో పాతాళ భైరవి కూడా చోటు దక్కించుకోవటం విశేషం.
తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ఒకే హీరోతో నిర్మాణం జరుపుకున్న తొలి ద్విభాషా చిత్రం ఇదే. తెలుగులో 1951 మార్చి 15న విడుదలైతే తమిళంలో అదే ఏడాది మే 15 విడుదలైంది. 1980లలో హీరో కృష్ణ సారథ్యంలోని పద్మాలయ సంస్థ జితేంద్ర హీరోగా ఇదే సినిమాను మళ్ళీ హిందీలో కలర్లో తీయటం జరిగింది. ఈ సినిమా ఆధారంగా పాతాళ భైరవి నాటకం రూపొందింది. చిత్రీకరణ. పాతాళ భైరవి అనేది విజయ ప్రొడక్షన్స్ నిర్మించిన తొలి భారీ బడ్జెట్ చిత్రం. ఈ సినిమా నిర్మాణం యొక్క మొత్తం ఒక సంవత్సరం పాటు కొనసాగింది. 1950 ఫిబ్రవరి 5 నుంచి 1951 ఫిబ్రవరి 8 వరకు. అంటే కారణం ఈ చిత్రాన్ని ఒకేసారి తెలుగు మరియు తమిళ భాషల్లో చిత్రీకరించడం. పాటల సన్నివేశాలకు నృత్య దర్శకత్వం పసుమర్తి కృష్ణమూర్తి గారు నిర్వహించారు. చిత్రంలోని ఎక్కువ భాగం భారీ సెట్లపై చిత్రీకరించబడింది. అలాగే మార్కస్ బట్లే అనే ట్రిక్ షాట్స్ వాడారు. రెండు వెర్షన్లను కూడా మరి సివిఆర్ కెమెరాతో చిత్రీకరించబడ్డాయి. చిత్రంలో చంద్రుడు కనిపించే సన్నివేశాల కోసం తెరపై ఒక గుండ్రటి వృత్తం గీసి దానిని వెలిగించి చంద్రునిలా కనిపించేలా చేయటం జరిగింది. అయితే అదనపు లైట్స్ వాడే అవకాశం లేకపోయినా బాటలే ఆ సన్నివేశంలో నటుల నేరళ్ళు చంద్రుని వైపు కాకుండా ఉండేలా జాగ్రత్త పడ్డారు. అయినా సరే ఈ చిత్రంలో అనేక మార్పులు అంటే పరివర్తనలు సహాయంతో చూపించారు. ముఖ్యంగా చిత్రీకరించిన చంద్రుని వెనుక ఎలాంటి లైట్లు దాచలేదు. అది కేవలం అభాషం కోసం మాత్రమే వాడబడింది. ముగింపు వ్యాఖ్యలు. ప్రియమైన మరి యూట్యూబ్ ఛానల్కి అందరికీ, ప్రేక్షకులకు అందరికీ కూడా మరి పాతాళ భైరవి మనకు కేవలం వినోదం మాత్రమే కాకుండా కొన్ని విలువైన జీవిత పాఠాలను కూడా అందిస్తూ ఉంటుంది. మేము అందించే ప్రతి సినిమాలో కూడా ఒక మరి అద్భుతమైనటువంటి మనిషి జీవితానికి, మన జీవితాలకి అన్వయించుకునే ముఖ్య సూత్రాలని ప్రతి సినిమాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సినిమాలో ధైర్యం, నిజాయితీ, ప్రేమ, స్నేహం, కుటుంబ బంధాల ప్రాముఖ్యత మనం తోటరాముడి ప్రయాణంలో చూస్తాం. రాముడు చూపించిన ధైర్యం, సాహసం, ప్రేమను కాపాడటానికి చేసిన ప్రయత్నం మన జీవితంలో ఏకైక విజయం, సంతోషం సాధించడానికి ఎంత ముఖ్యమో సూచిస్తుంది. ప్రతి సవాలు ఒక అవకాశమని మనం గ్రహించాలి. ఈ సినిమా మనకు కేవలం వినోదం మాత్రమే కాకుండా కొన్ని విలువైన సందేశాలను ఇస్తుంది. సాహసం, ధైర్యం, నిజాయితీ, మితాభ్యాసం మరియు స్నేహితులు, కుటుంబ బంధాల ప్రాముఖ్యతను మనం ఇందులో చూస్తాం. తోటరాముడు చూపిన ధైర్యం, తన ప్రేమను కాపాడుకోవటానికి చేసే ప్రయత్నం మరియు మాంత్రికునిపై విజయంతో కూడిన ఘట్టాలు మనకు మన జీవితంలో ఏకైక ధైర్యం, నిజాయితీతో నడవటం ఎంత అవసరమో గుర్తు చేస్తాయి. చివరగా మనకి ఈ సినిమాలో ఉండేటువంటి అతి ప్రాముఖ్యమైన మరి ఆ అంశం ఏంటంటే, జీవితంలోని ప్రతి సమస్యను ధైర్యంతో ఎదుర్కోవటానికి మనం ఈ సినిమా ద్వారా ప్రేరణ పొందుతాం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు పాతాళ భైరవి అనే అద్భుతమైన కళాఖండాన్ని, దాంట్లో ఈ సినిమాలో ఉన్నటువంటి కథాంశాలను మీరు ఇంతవరకు విన్నారు. డియర్ ఫ్రెండ్స్, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఎంతో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఛానల్ని ఇంకా మిత్రులందరికీ పరిచయం చేయాల్సిందిగా, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.